హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు AR MOTORS. Friends చూసారు, ఈ ప్యాషన్ ప్రో బైక్ ఇంత షార్ట్ వీడియో పెట్టామన్నమాట మనము. చూడండి, దీని మొత్తం చాసీ పోయింది అనమాట. దీనికి మొత్తం గుజరాత్ తీసుకొచ్చేసి మనము మొత్తం చాసీ వేరే వేస్తున్నాం ఫ్రెండ్స్ మనకి. ఇది లాస్ట్ చూడండి ఫ్రెండ్స్ మన వీడియో ఇది. దీనికి ఎంత బడ్జెట్ వచ్చింది ఏం లేదు మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఎక్కడెక్కడ పోయిందో, ఇది మొత్తం సెట్ మొత్తం కట్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఇది మొత్తం బండి కూడా చాలా షేక్ ఇస్తుంది అనమాట అసలు. ఇది చూడండి మొత్తం ఎలా రౌండ్ కట్ అయిపోయిందో. దానివల్ల ఫోర్ మొత్తం చాసీ బండి వచ్చి రైట్ ఇట్లా క్రాస్ క్రాస్ పోతాం ఫ్రెండ్స్ దీనికి. అలాగే చూడండి, అదిగోండి మొత్తం ఈ బిట్ అంతా కట్ అయిపోయింది అనమాట. మొత్తం చాసీ పైప్ అనమాట ఇదంతా. చూడండి మొత్తం ఎలా పుచ్చిపోయిందో మొత్తం ఇది. మొత్తం ఇంజన్ కింద మొత్తం ఫ్రెండ్స్ పోయింది సార్, ఏడు మొత్తం కింద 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 పక్క. ఈ ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, మనకి లాస్ట్ వరకు మీకు అర్థమవుతుంది. దీనికి బడ్జెట్ ఎంత అవుతుంది ఏం లేదు మొత్తం లాస్ట్ చెప్తా ఫ్రెండ్స్. మనకి బడ్జెట్ ఎంత వచ్చింది ఏం లేదు, ఏమేమి కొత్త సామాన్లు ఇస్తున్నాము చూడండి. మొత్తం ఇదంతా ఎంత వెళ్ళిపోయిందో చూడండి మొత్తము. అలాగే సింగారం కూడా వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ పూర్తిగా ఇది. చూడండి మొత్తం ఎక్కడ చూసినా హోల్స్ పడినాయి అనమాట. ఇప్పుడు మొత్తం చూడండి ఎలా మొత్తం అయిపోయిందో. దానివల్ల మొత్తం దీనికి మొత్తం చాసీ మొత్తం మార్చేస్తున్నాం ఫ్రెండ్స్ మనం ఈ బండికి. దీని బడ్జెట్ ఎంత ఏమో మొత్తం లాస్ట్ క్లైమాక్స్ చెప్తా, లాస్ట్ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది కస్టమర్ తీసుకున్న కొత్త గుజరాత్ నుంచి చాసీ తీసుకొచ్చి పెయింట్ కొట్టించిన అనమాట. దీన్ని మొత్తం ఫిట్టింగ్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు మనము చూడండి ఫ్రెండ్స్, మొత్తం బండి మొత్తం పీక్ మొత్తం పక్కన పడేసాం ఫ్రెండ్స్ మనము, ఒక బోర్డు లేకుండా మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి దీన్ని తొలగించేసాం అప్పుడే మొత్తం ఫోర్ ఫిట్టింగ్ అయిపోయింది. చూడండి అప్పుడే మొత్తం వీలు మొత్తం ఫిట్టింగ్ అయిపోయింది అనమాట. మరి ఇంకా ఇంజన్ కూడా రెడీ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా ఇది మొత్తం కస్టమర్ స్పేర్ పార్ట్ తీసుకొచ్చి పోయినాడు. ఈ మొత్తం వచ్చేటప్పుడు మొత్తం వీడియో తొలగించేద్దాం ఫ్రెండ్స్ మనము. ఈ వీడియో లాస్ట్ చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ప్యాషన్ ప్రో బండి ఇది మొత్తం రిస్టోర్ చేసాము, మొత్తము రికండిషన్ చేసాము. బండి మొత్తం చిల్లి పడిపోయింది ఫ్రెండ్స్, మొత్తం చాసీ అంతా పోయింది దీనికి. ఆ బండి ఈ బండి అనమాట. చూడండి ఒకసారి మొత్తం హెడ్ లైట్ డూము, దీనికి ఏమేమి సామాన్ మొత్తం చూపిస్తా చూడండి. హెడ్ లైట్ డూము, అలాగే front brake lining, brake cable, అలాగే మొత్తం వైరింగ్ కిట్ మొత్తం కొత్త వేసినాం ఫ్రెండ్స్ మనము. చూడండి మొత్తం స్విచ్ మొత్తం కొత్త అనమాట ఈ గడ్డలు. అలాగే సెల్ఫ్ స్విచ్ గడ్డ కొత్తది, అండ్ లెఫ్ట్ హెడ్లైట్ స్విచ్ కూడా కొత్తది అనమాట. మొత్తం 4 బాల్స్, 4 కోన్లు, అలాగే ఫుల్ ఇంజిన్ అయిపోయింది ఫ్రెండ్స్ దీనికి. అలాగే వెనకాల సైడ్ డోర్లు, వెనకాల ప్యానల్స్, 4 ఇండికేటర్లు, అలాగే షాకప్స్ కొత్త వేసినాం అనమాట. చూడండి మొత్తము. తర్వాత చైన్స్ వాటి కిట్ మొత్తం కొత్త వేసినాము. గేర్ లివర్, గేర్ షాఫ్ట్ మొత్తం కొత్త ఫ్రెండ్స్ మనకి. చూడండి మొత్తం కొత్త టైర్ కూడా వేసేసినాం అనమాట దీనికి. చూడండి అలాగే లాకెట్ మొత్తం కొత్త వేసినాం అనమాట. మొత్తం లాకెట్ కొత్తది. ఈ స్విచ్ కలెక్షన్ ఎలక్ట్రిషియన్ దగ్గర పోవాలంటే ఇప్పుడు పెండింగ్ ఏం లేదు, మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి అలాగే మొత్తం కొత్త వేసినాం ఫ్రెండ్స్ మనము. చాసీ కూడా గుజరీది అనమాట, స్క్రాప్ది అనమాట. ఇది పాయింట్ చాసీ కస్టమర్ స్క్రాప్ తీసుకొచ్చినాడు అనమాట. దాన్ని మొత్తం రీకనెక్ట్ చేసినాం ఫ్రెండ్స్ మొత్తం. దీని దాన్ని చేసినాం కదా ఇంతకుముందు పాత చాసీ, ఇది కొత్త చాసీ అనమాట. స్క్రాప్లు తీసుకొచ్చి మొత్తం వేసినాం ఫ్రెండ్స్ దీనికి. చూడండి దీనికి బడ్జెట్ మొత్తం వచ్చేసి మనకి రఫ్లో వచ్చేసి మొత్తము ఇప్పుడు 25,000 వచ్చింది ఫ్రెండ్స్ మొత్తము ఫుల్ ఇంజన్తో కలిపి అనమాట. వైరింగ్ కిట్ మొత్తం కొత్త అనమాట, లాకెట్ మొత్తం అనమాట. చూడండి దీనికి బండి ఒకసారి మనము మీరు కూడా పాత పాత బండి చేయించుకోండి ఫ్రెండ్స్. మనకి స్టాండర్డ్ బాగా గట్టి ఉంటే కనుక ఇలా చాసీ అయితే వద్దనమాట. మామూలుగా బండి బాగా స్టోర్ అయినా చేయించేసుకోండి. బడ్జెట్ రఫ్ వచ్చేసి మొత్తం 25,000 వచ్చింది ఫ్రెండ్స్ మనకి. ఇది చూడండి, మొత్తం కొద్దాన్ని మాత్రం అయిపోతున్నాడు. ఏంటంటే వైజర్ ఒక్కటి పాత అనమాట మనకి. ఇలా ఇది కూడా వేసింటే కనుక మొత్తం అయిపోతుంది ఫ్రెండ్స్ మనకి. చూడండి, మొత్తం బండి ఇదే అనమాట. దీనికి వచ్చి మొత్తం 25,000 ఖర్చు వచ్చింది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోస్ కోసం.